అసలు ఈరోజు అయితే మీకు సమ్మర్లో యూజ్ అయ్యే చాలా మంచి టిప్. మెయిన్గా అయితే పిల్లలకి చెమట కురుపులు అయితే వస్తూ ఉంటాయి. అవి అయితే మా పాప వాళ్ళకి చాలా విసుగొస్తుంది, అవి మండుతూ ఉంటాయి వాటికి ఎండకి, ఆఫ్టర్నూన్ టైమ్స్లో ఇంకా మండుతాయి. సో అలా కాకుండా వాళ్ళకైతే కొంచెం వాటి నుంచి రిలీఫ్ కావాలంటే కనుక కొద్దిగా అయితే పసుపుని తీసుకొని అందులో అయితే కొద్దిగా మనం వాడుకునే పారాచూట్ ఆయిల్, కోకోనట్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అది కొద్దిగా వేసి దాన్ని అయితే మొత్తము పేస్ట్ లాగా అయితే కలిపేసుకొని ఆ చెమట కురుపులు అయితే ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడక్కడ అయితే పిల్లలకైతే మొత్తం రాసేయండి. నైట్ పడుకునేటప్పుడు రాస్తే కనుక వాళ్ళకైతే మార్నింగ్ వరకు అయితే కొంచెం రిలీఫ్ ఉంటుంది చెమట కురుపుల నుంచి. సో టిప్ అయితే ట్రై చేసి చూడండి. కొంతమందికి అయితే పసుపు పడదు కాబట్టి అలా పడని వాళ్ళకైతే ఇంకొక రెమెడీ చెప్తాను. ఇంకొక బౌల్లో అయితే నేనైతే కొంచెం మంచి గంధం తీసుకున్నాను. ఈ మంచి గంధంకి అయితే కొద్దిగా అయితే వాటర్ కలిపేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసేసుకొని దీన్నైతే చెమట కురుపులు ఎక్కడున్నాయో పిల్లలకి అక్కడ రాసేస్తే కనుక వాళ్ళకైతే చల్లగా ఉంటుంది, చెమట కురుపుల నుంచి అయితే రిలీఫ్ ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఈ చిట్కా అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. వర్కౌట్ అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.